ఆ నానా చెప్పు, హాస్పిటల్కి వెళ్తాను, వెళ్ళావా?
ఆ పని మీదే ఫోన్ చేశానమ్మా. అల్లుడిని ఒక పదివేలు ఉంటే వేయమనమ్మా, నెల రోజుల్లో తిరిగిచ్చేస్తానమ్మా.
ఇదిగో మీ చెల్లెలు మీకెందుకో ఫోన్ చేస్తుంది, డబ్బులు అడిగితే మాత్రం లేవని చెప్పండి.
ఇప్పుడు ఎన్ని డబ్బులు ఎలా అడగాలి?
ఏమండి నానా?
అల్లుడితో పదివేలు వేయించినట్టున్నా, హాస్పిటల్కి వెళ్తున్నానమ్మా.
నన్ను క్షమించండి, మీ చెల్లెలి విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను.
చూడు కళ్యాణి, మీ వారికి కష్టం వచ్చినా మా వారికి కష్టం వచ్చినా చివరికి మనకు కష్టం వచ్చినా అయిన వారే ఒకరికొకరు సహాయం చేసుకోకపోతే ఇంకెవరు ఆదుకుంటారే చెప్పు.
ఏమండి, మీ చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళి మనమే డబ్బులు ఇద్దాం పదండి.